Welcome to K T V, నేను మీ సిరి. స్టార్ హీరోయిన్ రష్మిక, దీక్షిత్ శెట్టి కీలక పాత్రలో నటించిన చిత్రం the girl friend. ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ సమర్పణలో గీతా ఆర్ట్స్ పై విద్యా కొప్పినీడు, ధీరజ్ మొగిలినేని నిర్మించారు. రాహుల్ రవీంద్రన్ దర్శకత్వంలో తెరకెక్కింది. ఈటీవీలో విడుదలైన ఈ చిత్రం మంచి విజయాన్ని సొంతం చేసుకుంది. ప్రేమ కథగా రూపుదిద్దుకున్న ఈ చిత్రం విభిన్న కోణాన్ని ఆవిష్కరించింది. కథానాయిక రష్మిక భిన్న భావోద్వేగాలతో అద్భుతమైన నటనతో ప్రేక్షకులను కట్టిపడేసింది. సినిమా మంచి వసూళ్లతో దూసుకెళ్తున్న నేపథ్యంలో చిత్ర బృందం సక్సెస్ ఈవెంట్ నిర్వహించింది. ఈ కార్యక్రమానికి నిర్మాత అల్లు అరవింద్ తో పాటు ముఖ్య అతిథిగా విజయ్ దేవరకొండ హాజరయ్యారు. విజయ్ రష్మికకు ఇటీవల నిశ్చితార్థం జరిగినట్లు విశ్వసనీయ వర్గాలు పేర్కొన్న సంగతి తెలిసిందే. అయితే ఆ వార్తలను విజయ్ గాని రష్మిక గాని ఖండించలేదు. The girl friend Chitra pre release event కు విజయ్ వస్తారని చిత్ర బృందం ప్రకటించినప్పటికీ ఆ కార్యక్రమం పలు కారణాలతో రద్దు అయింది. దీంతో సక్సెస్ మీట్ కు ఆయన ముఖ్య అతిథిగా వచ్చారు. ఈ సందర్భంగా అక్కడ ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. అందరి ముందే రష్మిక చేతిని విజయ్ ముద్దాడాడు. దీంతో అభిమానులు ఈలలతో హోరెత్తించగా రష్మిక చిరునవ్వులు చిందించింది. దీంతో వీరి రిలేషన్షిప్ బహిరంగ రహస్యమైంది. ఈ వీడియో నెట్టింట్లో చక్కర్లు కొడుతోంది.